ఇప్పుడు మీరు చెప్తున్నారు శాంతి మీదే దృష్టి పెట్టు అని చెప్తున్నారు. అట్లా పెట్టినప్పుడు మనకి ఏ సమస్య రాదంటున్నారు.
చెప్పేది విను.
ఉమ్,
నిద్ర పట్టలే.
ఉమ్,
నువ్వు ఏ రకంగా పండుకుంటే నిద్ర పడుతుందో ఆ రకంగానే పండుకోవాలి.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా నేను ఎన్నో చెప్తుంటా, నీకు ఏది సూట్ అవుతుంది, ఏది అనుకూలమో దాన్ని ఫాలో కా, అంతే.
ఉమ్,
అన్నీ చెప్తా ఉంటా, అందరికీ వర్తించేటట్టుగా చెప్తా ఉంటా.
ఉమ్,
కాబట్టి నువ్వు నిర్ణయం చేసుకోవాలంక. ఎన్నో ఇప్పుడు అందరికీ చెప్తా ఉండ, ఒక్కోరు ఒక్కో పద్ధతి పాటిస్తారు, ఒకటే పద్ధతి ఎవరికి పట్టుకోదు. కాబట్టి నీకు ఏది నచ్చిందో దాన్ని ఫాలోగా. ఇప్పుడు నువ్వు గమనిస్తా ఉండవు, గమనించు, అది ఒక పద్ధతి. ఇప్పుడు శాంతి ఉంది, వాళ్ళకు శాంతి అంటేనే తెలియదు.
ఉమ్,
ఆ శాంతిని పోగొట్టుకోకుండా శాంతి మీద దృష్టి పెట్టు అంటాడు వాళ్ళనుకో. ఆ శాంతి అనేటటువంటిది వాళ్ళకి అనుభవం ఉన్నప్పుడు, అది పోకుండా ఉన్నప్పుడు మనసే అడ్డమవుతుంది కాబట్టి మనసు చూసుకో అంట.
ఉమ్, ఉమ్.
అది వారి వారి పరిస్థితిని బట్టి నేను చెప్తా ఉంటా.
ఇప్పుడు నా విషయంలో ప్రధానంగా తరంగాలు. ఇప్పుడు కూర్చున్నాను అనుకో, ఇక్కడ చాలా తరంగాలు ఉంటాయి. అది బ్రెయిన్ మీద స్ట్రెస్ ప్రొడ్యూస్ చేస్తుంది. దానివల్ల నిద్ర పట్టదన్నమాట ఆ తరంగాలు. సో ఇప్పుడు ఏం చేయాలా? శాంతి మీద దృష్టి పెట్టినా ఆ తరంగాలు ఆఫ్ అవ్వట్లేదు ఆ తరంగాలు.
ఇప్పుడు ప్రతి ఒక్కరి మనసు నిలబెట్టాలా, నాకు ఎక్కడెక్కడ పోతుంది అంటారా, ఎక్కడెక్కడ సమస్య ఉంది అంటారా, మరి నీకు ఉంటుంది, అందరికీ ఉంది, అందరికీ ఉంది.
ఉమ్,
ఎవరు వాళ్ళు అనుకున్నట్లుగా వాళ్ళు పెట్టలేరు, సాధ్యం కాదు.
ఉమ్,
ఎందుకంటే మనసు ఇది, దీన్ని ఎన్ని కావాలో అన్నీ అంటుకున్నాయి, అవి పర్మిట్ చేస్తాయా?
ఉమ్.
ప్రయత్నం చేయాల్సింది అంతే, ఎవరు తిప్పలు వాళ్ళు.